Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది. ఈ మేరకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ను కలిసి 16 మంది కౌన్సిలర్లు వినతి పత్రాన్ని అందజేశారు. వెంకటగిరి మున్సిపాలిటీలో మొత్తం 25 మంది కౌన్సిలర్లు ఉండగా వీరిలో ప్రస్తుతం 22 మంది YCP లో కొనసాగుతున్నారు. అయితే గత కొంతకాలంగా చైర్పర్సన్ భానుప్రియతో పాటు ఆమె మేనమామ వెంకటేశ్వర్ల తీరుపై YCP కౌన్సిలర్లోనే సయోధ్య లేదు. దీంతో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద 16 మంది కౌన్సిలర్లతో కలిసి భానుప్రియపై అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తూ కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. దొంతు శారదకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ భరోసా ఇచ్చారన్న ప్రచారం జోరుగా సాగుతోంది.
నమస్కారం. ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి 16 మంది కౌన్సిలర్స్ మన తిరుపతి జిల్లా కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. తిరుపతిలో అవిశ్వాస తీర్మానాన్ని మన కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆమె మన వెంకటగిరికి సంబంధించిన అభివృద్ధి చర్యలు ఏమీ చేయకపోవడం, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన సమావేశాలు, అజెండాలు అన్ని సమస్యల మీద ప్రిపేర్ చేయకపోవడం, సమావేశాలు పెట్టడంలో కూడా విపరీతమైన జాప్యం, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి పెట్టడం, ప్రజా సమస్యలను పక్కన పెట్టడం, ముఖ్యంగా ప్రజా ప్రతినిధుల బాధల్ని, ఆక్రోశాన్ని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ మనం ప్రజలకి ఇవ్వాల్సిన కనీస అవసరాలైన తాగునీరు.